శంకర్‌పురం రైల్వే స్టేషన్, రాత్రి 11 గంటలు. బొగ్గులా చీకటిగా మారిన ఆకాశంలో అద్దంలా మెరుస్తున్న చందమామ ఒక్కసారిగా మబ్బుల వెనుక దాక్కొంది. గాలి విసురులా కాకుండా గీటురాయి లాగా ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో, చిన్న ఊర్లో ఉన్న ఒక నిర్జనమైన రైలు స్టేషన్లో ఒక రైలు నెమ్మదిగా ప్రవేశించింది. ఎప్పుడూ మూసివేసినట్టుగా కనిపించే ఆ ప్లాట్ఫామ్ మీద ఎవరూ లేరు. కానీ ఆ రైలు మాత్రం ఆగింది. దాని లోపల చూసిన వారు భయంతో గగుర్పొడిచే దృశ్యం చూస్తారు. రమేష్, అరవింద్, స్నేహ మరియు దీపిక, ఇది నలుగురు మిత్రుల గుంపు. వారికి కొత్త కొత్త ప్రదేశాలు తిరగడమే హాబీ. ఈసారి, వారు ట్రెక్కింగ్ కోసం ఓ దూర ప్రాంతంలోని కొండ ప్రాంతానికి వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే, ట్రైన్ టిక్కెట్లు పూర్తిగా బుక్ అవ్వడం వల్ల, ఒక నిర్జనమైన మార్గంలో వెళ్లే పాత రైలు టిక్కెట్లు మాత్రమే దొరికాయి. వాతావరణం చీకటి ఆవరించుకుంది. మబ్బుల వెనుక చంద్రుడు కనుమరుగయ్యాడు. చుట్టూ నిశ్శబ్దం. ఒక్కసారిగా, ఓ పాత రైలు నెమ్మదిగా స్టేషన్లోకి ప్రవేశిస్తోంది. రైలు ఆగిపోతుంది. కానీ ప్లాట్ఫామ్ మీద ఎవరూ లేరు. స్లో మూమెంట్లో రైలు డోర్ తెరుచుకుంటుంది. లోపల నిశ్శబ్దం. రమేష్, అరవింద్, స్నేహ, దీపిక వీరు నాలుగు సీట్లలో కూర్చున్నారు. రైలు ముందుకు కదులుతోంది. చుట్టూ పాత బల్లలు, చిరిగిపోయిన కాగితాలు, పగిలిన కిటికీలు కనిపిస్తున్నాయి. స్నేహ చుట్టూ చూస్తూ, భయంతో.
ఈ రైలు గురించి చాలామంది చెబుతారు, ఇది భూతాల రైలు అని.
అరవింద్ నవ్వుతూ.
అవి విన్న కథలే. నిజం కావు. నువ్వు హోరర్ సినిమాలు ఎక్కువగా చూస్తావు, అందుకే ఇలా అనిపిస్తోంది.
రైలు నెమ్మదిగా ముందుకు కదులుతోంది. కాని కొద్ది క్షణాల్లో అందరూ గమనించిన విషయానికి ఏమిటంటే, రైలులో మరికొంత మంది ప్రయాణికులు ఉన్నట్లు అనిపించింది. కానీ వాళ్ల ముఖాలు అస్పష్టంగా ఉన్నాయి. రైలు లోపల చెదిరిపోయిన బల్లలు, చిరిగిపోయిన కాగితలు, పగిలిన గ్లాస్లు కనిపించాయి. కానీ కాంపర్ట్మెంట్లో అనూహ్య మార్పులు కనిపించాయి. వాటి వెనక కొన్ని ప్రతిబింబాలు విచిత్రంగా కదులుతున్నట్లు అనిపించింది. ఫోన్ సిగ్నల్స్ పూర్తిగా లేకుండా పోయాయి.
ఇదెక్కడో నాకు అసౌకర్యంగా అనిపిస్తోంది. ఫోన్ సిగ్నల్స్ లేవు.
ఏం జరుగుతోంది?
ఇది పాత రైలు, అందుకే ఇలా ఉంటుంది.
రమేష్ ఆసక్తిగా. అయితే, ఒక్కసారిగా, రైలు లోపల ఉన్న లైట్లు తళతళలాడాయి. చీకటి పూర్తిగా కమ్ముకుంది. అప్పుడు, ఆవిరి రూపంలో కనిపించిన నీడలు. అంతా చీకటి కావడంతో, వారు వెంటనే తమ ఫోన్ లైట్లు వేసుకున్నారు. కానీ ఒక వింత విషయానికి గమనించారు. తమ లైట్స్ ఒక చోట ఆగిపోతున్నాయి, ముందుకు కదలడం లేదు. ఇంకా భయంకరమైన విషయానికి ఏమిటంటే, వాళ్ల చుట్టూ ఏవో ఆకృతులు మసకబారిన రూపంలో కదులుతున్నట్లుగా కనిపించాయి. ఎవరో వారిని చూస్తున్నట్లుంది. స్నేహ కూల్గా ఉండాలని ప్రయత్నిస్తూ.
ఫోన్ లైట్ పని చేయడం లేదు. ఇది సాధారణం కాదు.
కాంతిలో, చుట్టూ కొన్ని ఆకృతులు మసకబారిన రూపంలో కదులుతున్నట్లు అనిపిస్తుంది. అవి మనుషులా? దెయ్యాలా? అరవింద్ నిశ్చేష్టంగా.
నమ్మలేకపోతున్నాను, కానీ ఇది నిజమేనా?
ఈ లోపు, రైలు ఓ అనామకమైన సిగ్నల్ వద్ద ఆగిపోయింది. అలా ఆగగానే, బయట ప్లాట్ఫామ్ను చూసిన మిత్రుల గుండెలు కొట్టుకోవడం ఆగినంత పనైంది. బయట, ఎవరో కొన్ని నీడల్లా నిలబడి ఉన్నారు. వారి కాళ్లు నేలకు తాకడం లేదు. ఒక్కసారిగా, రైలులో గాలి ఒక్కటిగా వీచి, ఒక మగ స్వరం వినిపించింది.
మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఈ రైలు ఎవరిదో తెలుసా?
మిత్రులంతా ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకుంటారు. గుండెలు ఉడుక్కుపోతాయి. ఈ వాక్యంతోనే, మిత్రుల హృదయాలు భయంతో ఊగిపోయాయి. ఏం జరుగుతోంది? ఈ రైలు నిజంగా భూతాల రైలేనా? భాగం 2లో కొనసాగింపు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.